మంత్రి పొన్నం, బొమ్మ శ్రీరామ్ మొదటి నుండి ఇద్దరు ఒకటే అన్నారు బీఆర్ఎస్ హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ఒడితల సతీష్ కుమార్. మంగళవారం కోహెడ మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన వారిద్దరు వారి రాజకీయ లబ్ధి కోసమే తలొక పార్టీలో అని మండిపడ్డారు. అనంతరం ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ మాట్లాడుతూ అభివృద్ధి జరగాలంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని కోరారు. గెలిచిన 5 నెలల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజానీకాన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్, బీజేపీ స్వార్థ ప్రయోజనాల కోసమే తప్ప అభివృద్ధి కోసం కాదని అన్నారు.
ఒక జాయినింగ్ విషయంలో కూడా నేను మాట్లాడదలుచుకున్నాను. మొన్న గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ లోపల గౌరవ మంత్రి గారు, ఇప్పుడున్న మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కాంగ్రెస్ నుంచి వెళ్ళి కాంటెస్ట్ చేస్తే అతని అనుచరుడైన శ్రీరామ్ చక్రవర్తి గారు వారు బీజేపీ నుంచి వెళ్ళి కాంటెస్ట్ చేసారు. మళ్ళీ మొన్న శ్రీరామ్ చక్రవర్తి గారు మళ్ళీ కాంగ్రెస్లో జాయిన్ అవ్వడం జరిగింది. అంటే అప్పుడు మీరు బీజేపీకి వెళ్ళి కాంగ్రెస్కి ఓటేసినట్ట, ఇప్పుడు కాంగ్రెస్లో చేరి మళ్ళీ బీజేపీకి ఓటేసినట్ట అనేది మాత్రం మాకు ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుందని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి తాపుకోసారి పార్టీ మారుడు. మరి ఇవాళ ఆ రోజు నాకు ఎప్పుడైతే పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ కాంటాక్ట్ చేసిండ్రో చాలామంది కరీంనగర్కి సంబంధించిన వాస్తవాలు చెప్పడం జరిగింది. ఇది కేవలము ఇది కరీంనగర్ నుంచి వెళ్ళి వాళ్ళు పన్నిన పన్నాగము, వాళ్ళు గెలవాలి అని చెప్పి అందుకోసం ఇద్దరు ఒకటేనని చెప్పి ఇప్పుడు కూడా మాకు అర్థమవుతుంది వారిద్దరు ఒకటే. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రి గారు కూడా ఇండైరెక్ట్గా బీజేపీకి సపోర్ట్ చేస్తున్న అనుమానం మాత్రం మాకున్నదని చెప్పి నేను వ్యక్తం చేస్తున్నాను. ఇది మాత్రం ఖచ్చితంగా రేపు పేపర్లో రావాలి, తెలవాలి. ఎందుకంటే దొందు దొందే. ఇప్పుడు ఆ రోజు ఇట్లా రివర్స్ చేసిండ్రు, ఇప్పుడు ఈ రోజు ఇట్లా రివర్స్ చేస్తానికి ప్రజలు మభ్య పెడతానికి ఒక కార్యక్రమం తీసుకున్నారని చెప్పి మాకు అనుమానం వ్యక్తం అవుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ పెద్దలు గౌరవనీయులు మా ఎంపీ అభ్యర్థి వినోదన్న గారు మాట్లాడాలని కోరుతున్నాను.
పేరు పేరున నమస్కారాలు. ఈరోజు అభివృద్ధి జరగాలన్నా విధ్వంసం జరగాలన్నా, అభివృద్ధి కోసం పాటుపడితే గులాబీ జెండా కారు గుర్తుకు ఓటు వేయాలి. విధ్వంసం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వ్యవసాయాన్ని మొత్తం కూడా విధ్వంసం వైపు తీసుకెళ్ళింది. వ్యవసాయం మొత్తం విధ్వంసం దారిలో పడ్డది. ఇవాళ వ్యవసాయం ఎట్లయిపోయిందంటే కరెంటు లేక, నీళ్లు లేక, మరి ఈరోజు గ్రామీణ ప్రాంతాల లోపల రైతాంగానికి ఇచ్చినటువంటి సౌకర్యాలు, సంక్షేమ పథకాలు అన్నీ కుంటుపడిపోయినాయి. అసలు గ్రామీణ వాతావరణం పల్లెటూరులో పోయి మంచిగా ఇల్లు కట్టుకొని బతకాలి అనేటువంటి ఒక మంచి వాతావరణం నుండి మళ్ళీ ఎటో వైపోతున్నది, భయమేస్తున్నది. ఒక కాంగ్రెస్ పరిపాలన ఏముండేది? అలజడి, నిరాశ, నిస్పృహ, రోజు ఎన్కౌంటర్లు, లొల్లులు, తన్నుకునుడు, గుద్దుకునుడు, బతకాలని ఆశ లేకపోవడము, ఊర్లకి వెళ్ళి పట్టణాల వైపు కూలీలుగా మారిపోయినటువంటి రైతులను చూసినాం.
చిన్న చిన్న కమతలు 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్నటువంటి కుటుంబాలు కూడా హైదరాబాద్ పోయి కూలీ పని చేసుకునే బతికనేటువంటి వాతావరణం మళ్ళీ రేవంత్ రెడ్డి తీసుకొస్తానని చెప్పి విధ్వంసం అయిపోతుందని చెప్పి నాకు భయం వేస్తున్నది. ఇదే సందర్భం లోపల మరి బీజేపీ ఈరోజు మరి నలుగురు ఎంపీలు గెలిచిండ్రు, ఈ రాష్ట్రానికి ఒక్క పైసా పనిచేయలేదు. మరి బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా బీజేపీ ఎంపీగా ఉండి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉంటే ఒక్క రూపాయి పట్టుకరానోడు మళ్ళీ ఓట్ల కోసం ఎందుకు వస్తున్నా నాకు అర్థమవుతలేదు. అక్షంతలు ఇచ్చినా నేను అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా మేము మరి రాజకీయం దేవుణ్ణి రాజకీయం చేయాలంటే యాదాద్రి ప్రాజెక్టు గంత గొప్పగా నిర్మించినాం, ఎక్కడ కూడా రాజకీయాలకు వాడుకోలేదు దాన్ని. మరి అలా ఈ బీజేపీ పార్టీ రాజకీయాల కోసం వాడుకుంటుంది. దేవుడు అనేది విశ్వాసం, మతం అనేది ఒక విశ్వాసం, ఒక నమ్మకము, రాజ్యాంగం చెప్తుంది. కానీ ఈ దుర్మార్గులు దాన్ని రాజకీయాలు తీసుకొచ్చినటువంటి ఒకే ఒకటి, రేపు పొద్దున కోర్టులో కూడా కేసేయచ్చు. ఏది ఇంటింటికి అక్షంతలతో పాటు ఒక ఫోటో ఫ్రేమ్ పంచిండు. ఏది రాముడు, రామాలయము, మోడీ గారు, బండి సంజయ్ గారు, పువ్వు గుర్తు. ఎట్లా వాడుకుంటారండి దేవుణ్ణి? రాజకీయాలకి ఎట్లా వాడుకుంటారండి? ఈ దుర్మార్గమైనటువంటి చేష్టలతోనే యువత పెడతోబడుతున్నది. నేను కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా గెలుస్తాను, మంచి మేయర్తో గెలుస్తాను. గెలిచిన తర్వాత కరీంనగర్లో ఉన్నటువంటి యువతని ఒక స్కిల్ డెవలప్మెంట్ నైపుణ్య విద్యా కేంద్రాన్ని ఒక బ్రహ్మాండంగా ఐటీఈ సింగపూర్ ఉన్నది, దాంతో ఎంఓయు అండర్స్టాండింగ్ చేయించే ప్రయత్నం చేశాను. నేను ఎంపీగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి. ఈసారి ఎంపీగా గెలిచిన తర్వాత నా మొదటి ఎజెండా తెలంగాణలో ఉన్నటువంటి యువతకి నైపుణ్య విద్యా కేంద్రాలు పెట్టిస్తాను నేను. IT Karimnagar నియోజకవర్గ ప్రజల్ని, తల్లుల్ని, తండ్రుల్ని కోరేది ఏంటంటే మన కడుపులో పుట్టినటువంటి పిల్లల నైపుణ్యత పెంచి ఒక మంచి రాష్ట్రంగా తెలంగాణ తీర్చిదిద్దాలనే సంకల్పంతో నేను ముందుకు పోతున్నాను.